ఈరోజు అయితే సీరియల్లో సూపర్ ట్విస్ట్ అయితే జరిగింది. పల్లవి అయితే అనుకున్నట్లనే అవనిని అయితే జైలుకు పంపించేసిందండి. అసలు రాజేంద్రని అయితే బిల్డింగ్ పైన పిలిపించి తను రిక్వెస్ట్ చేసుకుంటూ ఉంటుంది, మామయ్య నువ్వు ఈ విషయం బయటకు చెప్పొద్దు అని చెప్పేసి. రాజేంద్ర మాత్రం ఒకటే అంటాడు, నీ గురించి మొత్తం తెలిసింది నాకు, నువ్వు అవని జీవితం నాశనం చేయడానికి, మా ఇంటి జీవితం నాశనం చేయడానికి మీ డాడీతో కలిసి వేసిన పన్నాగాలన్నీ నాకు ఈ మధ్యనే తెలిసాయని చెప్పేసి రాజేంద్ర అయితే పల్లవితోని మాట్లాడుతూ ఉంటాడు. పల్లవి ఎంత చెప్పినా తను వినకపోయేసరికి కాళ్ళ మీద పడి, మామయ్య నువ్వు ఈ విషయం చెప్పొద్దు, మా డాడీది మా అమ్మ జీవితం నాశనం అయిపోతుంది అంటే అంటే ఎంత చెప్పినా వినకపోయేసరికి నేను అసలు నీ భాగోతం అంతా కమల్తో చెప్తే వాడే నిన్ను చంపేస్తాడని చెప్పేసి అనగానే రాజేంద్ర పిలుస్తూనే ఉంటాడు. అవని వెనక నుంచి ఊరికొస్తూనే ఉంటుంది మామయ్య మామయ్య అని. ఈలోపు అసలు అక్కడ కమల్ అయితే మైక్లో చెప్తూ ఉంటాడు, మా డాడీ వచ్చి ఏం చెప్తాడు అనేది మాకు కూడా తెలియదు అని చెప్పేసి. ఆ మైక్ సౌండ్లో అసలు రాజేంద్ర పిలిచింది కమల్కి వినిపించదు. ఈలోపు పల్లవి అయితే వెనుక నుంచి రాజేంద్రని అయితే కిందికి తోసేస్తుంది. దాంతో కింద పడిపోయిన రాజేంద్రని హాస్పిటల్లో తీసుకెళ్ళిపోతారు. అక్కడ డాక్టర్లు అయితే సీరియస్గా ఉంది తను కండిషన్ అని చెప్పగానే అందరూ షాక్ అయిపోతారు. ఈలోపు పోలీసులు వస్తారు. అసలు ఏం జరిగిందని చెప్పేసి డాక్టర్ని అడిగితే తన కండిషన్ అయితే సీరియస్గా ఉంది అనగానే పల్లవి అయితే అమ్మయ్య అనుకుంటుంది. అసలు ఇంట్లో వాళ్ళంతా చాలా బాధపడుతూ ఉంటారు. ఈ ఈ పల్లవి వచ్చేసి అవనిపై నెట్టేస్తుంది. అయ్యో ఈ మా మామయ్యతోటి తనే లాస్ట్లో గొడవ పడింది, తనతోటి ఏదో మాట్లాడింది సీరియస్గా అని చెప్పేసి పోలీసులకైతే చెప్తుంది. దీంతోనే అందరూ అడుగుతూ ఉంటారు, నువ్వు మాట్లాడావా అని చెప్పేసి. ఆఖరికి అవని అయితే అవును నేను మాట్లాడాను, కానీ వేరే విషయం అంటే వాళ్ళు ఎవ్వరు కూడా నమ్మరు. ఈలోపు పోలీసులు అయితే పల్లవి చెప్పిన మాటలు నమ్మి అవనినైతే పోలీస్ స్టేషన్కి తీసుకొని పోతారు. ఈ ఎపిసోడ్ తోటి ఇది క్లోజ్ అయిపోతుంది. ప్లీజ్ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సీరియల్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి.